అనంతపురం జిల్లా తాడిపత్రిలో తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డిని Human Rights Association for Justice Women President Kakarla Saraswati మరియు కమిటీ సభ్యులు కలిశారు. ఈ సందర్భంగా జేసీ ప్రభాకర్ రెడ్డి వారికి కొన్ని సూచనలు చేశారు. జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పిన సూచనలు ఖచ్చితంగా పాటిస్తామని, మాకు కార్యాలయం లేకపోవడంతో జేసీ ప్రభాకర్ రెడ్డి సొంతంగా ఒక కార్యాలయం ఏర్పాటు చేయిస్తానని చెప్పారని అన్నారు. ఈ కార్యక్రమంలో స్టేట్ కన్వీనర్ గుత్తా భాస్కర్ నాయుడు, శంషాద్, రామతులసి, ముబీనా, రమ్య, శ్రీకాంత్ రెడ్డి పాల్గొన్నారు.
వస్తే ఆడపిల్లలు ఏమనుకుంటారు వాళ్ళు అంటే, వచ్చి మాట్లాడే వాళ్ళలో అరవై మంది ముస్లిమ్స్. వాళ్ళకి డేరింగ్ ఉంది.
Human Rights Association for Justice Andhra Pradesh మహిళా ప్రెసిడెంట్ అండి నేను. ఇది ఒక ఆర్గనైజింగ్ సంస్థ. మేము ఈరోజు దీపావళి పండుగ సందర్భంగా తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గారు గౌరవనీయులైన ప్రభాకర్ రెడ్డి గారిని కలవడానికి వచ్చాము. సో ఆయన మాకు చాలా మా ఆర్గనైజింగ్ కి సంబంధించిన మేము చేయాల్సిన సలహాలు, సూచనలు చాలా ఇచ్చారు. తప్పక మేము పాటిస్తామండి. పెద్దవారు చెప్పిన ప్రతి ఒక్కటి మేము పాటించడానికి సిద్ధంగా ఉన్నాము. మా సంస్థకు హెల్ప్ చేయడానికి కూడా తను ముందుకు వచ్చారు. ఒక రూమ్ లేదు మాకు మా ఆర్గనైజింగ్ కి, అది కూడా ప్రభాకర్ రెడ్డి గారు చేస్తామని చెప్పారు. Thank you, thank you so much. మా నుంచి మా.